హాయ్ అండి నమస్తే నేను మీ మల్లేశ్వర్ వెల్కమ్ బ్యాక్ టు మల్లేశ్వరి కిచెన్ ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చే చూపించబోతున్నాను పెసరపప్పు బెల్లం తోటి హెల్తీగా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు చెట్టినాడు స్పెషల్ ఉగ్రాయ అండి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు దేవుడికి ఏదైనా ప్రసాదంగా పెట్టాలన్నా లేదంటే ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు మళ్ళీ కమ్మగా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి చేయటం కూడా చాలా ఈజీ అనమాట మరి ఇప్పుడు ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి ఇక్కడ నేను ఇలా కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నాను కదా మీరు గ్లాస్తో కానీ లేదా కప్పుతో కానీ ఏదైనా సరే ఒకే దాంతో కొలతలన్నీ కూడా తీసుకోండి అప్పుడు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది మీకు కూడా ఇలా ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెసరపప్పు మరీ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి ఒక రెండు నిమిషాలు ఆ పచ్చివాసన పోయి కొద్దిగా కమ్మటి వాసన వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోయేది ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు నీళ్లను పోసుకొని శుభ్రంగా ఈ పెసరపప్పుని కడిగి తీసుకోవాలి ఇలా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి నాలుగు కప్పులో వాటర్ పోసుకోవాలి మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఒకటికి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇక పప్పు ఏం నానాల్సిన అవసరం లేదండి కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకనిద్దాం ఇప్పుడు వేరే గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకుంటామో అదే కప్పుతో రెండున్నర కప్పుల బెల్లాన్ని విధంగా నలగొట్టుకొని తీసుకోవాలి మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్దండి రెండున్నర కప్పుల బెల్లం అనేది మరి తీపి ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకొక పావు కప్పు లేదా అరకప్పు అయినా సరే వేసుకోవచ్చు నేను తీసుకున్న రెండున్నర కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట ఇలా రెండున్నర కప్పుల బెల్లాన్ని కూడా తీసుకున్న తర్వాత ముప్పవ కప్పు వాటర్ పోసుకోవాలి అదే కప్పు తోటి ముప్పవ కప్పు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది మరీ ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి ఎటువంటి పాకం అవసరం లేదు ఈ స్వీట్కి జస్ట్ బెల్లం అంతా కూడా కరిగితే సరిపోయద్దండి బెల్లం అంతా ఎక్కడ బెల్లం గడ్డలు లేకుండా ఈ విధంగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం చూడండి ఈ విధంగా కరిగించుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోయద్ది కుక్కర్ కూడా మూడు విజిల్స్ వచ్చినాక చూపిస్తున్నాను చూడండి ఆవిరంతా పోయిన తర్వాత పప్పు అనేది కూడా బాగా ఉడికింది ఒక్కసారి గరిటతోటి బాగా కలుపుకుంటే సరిపోయేది ఈ పప్పును మెత్తగా మరి పప్పు గుత్తుతోటి ఎనుపుకోవాల్సిన అవసరం లేదు తోటి ఒక్కసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా వెడల్పుగా ఉన్న ప్యాన్ కానీ బండి కానీ పెట్టుకొని ఇందులోకి ముప్పవ కప్పు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నాం అన్నీ కూడా కొలతలు అదే కప్పుతో ముప్పవ కప్పు నెయ్యి తీసుకోవాలి ఈ స్వీటు అచ్చంగా నేత్తోనే చేస్తారు ఇంకా ఆయిల్ వేయరండి ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా కరిగిన తర్వాత జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి జీడిపప్పు కాదు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు అండి ఇక్కడ నేను జీడిపప్పు ఒక్కటే వేసి ఫ్రై చేసేసుకొని బౌల్లో తీసి పెట్టాను ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ సూజీ లేదా బొంబాయి రవ్వ అంటారు కదా ఈ రవ్వని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరిని తీసుకొని పైన బ్రౌన్ పాటు తీసేసి ఈ విధంగా తురిమి పెట్టానండి ఈ విధంగా తురుముకొని అయినా వేసుకోవచ్చు లేదంటే మిక్సీలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ బట్టి అయినా సరే వేసుకోవచ్చు అండి మనకి ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు నేను ఎక్కడైతే బ్రౌన్ పాటు తీసేసి ఈ విధంగా తురుముకొని వేసాను మనకి ఈ స్వీట్ తినేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు అనేది పంటికి తగులుతూ ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట ఇలా వేసుకుంటే ఈ తురుము కూడా వేసుకున్న తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని ఉడికించిన పప్పునంతా కూడా అంటే పెసరపప్పు ఉడికించి పెట్టాం కదా ఈ పప్పునంతా కూడా వేసుకొని ఈ మిశ్రమాన్నంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలి ఈ రవ్వ కొబ్బరి నేతులు బాగా కలిసేలాగా ఈ పెసరపప్పు మిశ్రమాన్నంతా కూడా బాగా కలుపుకోవాలి చూడండి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బెల్లప వాటర్ని కరిగించి పెట్టాం కదా ఆ బెల్లప వాటర్ని ఈ విధంగా వడకట్టుకొని పోసుకోవాలి టీ జల్లెడతోటి ఈ విధంగా వడకట్టుకొని తీసుకున్నామంటే బెల్లప వాటర్లో ఉండే నలకలు మట్టి ఇసుక అనేది రాకుండా ఉండిద్దండి ఈ బెల్లప వాటర్ అంతా కూడా ఒకేసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పు మిశ్రమం అంతా కూడా బెల్లప వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఎక్కడ ఉండలు అనేది లేకుండా ఇలా కంటిన్యూస్గా బాగా కలుపుకోవాలి ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బాగా కలుపుకున్నామంటే చక్కగా బెల్లంలో అనేది పెసరపప్పు మిశ్రమం అంతా కూడా కలిసిపోయిద్ది ఫస్ట్ మనం పోసుకున్నప్పుడు కొద్దిగా ఉండలు ఉండలుగా ఉండిద్ది కానీ మనం కలుపుకుంటే ఈజీగా కలిసిపోయిద్ది అనమాట ఇలా బెల్లంలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హైటు మీడియంలో పెట్టేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా బాగా కలుపుకుంటూ ఉన్నామంటే చాలా తొందరగా పడిద్ది అనమాట ఈ మిశ్రమము చూడండి ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఇందాక మనం బెల్లప వాటర్ పోసిన దాని మీద ఇప్పుడు కొద్దిగా చిక్కబడింది ఇలా కంటిన్యూస్గా కలుపుకున్నామంటే చాలా తొందరగా ఈ స్వీట్ అనేది రెడీ అయ్యిద్దండి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను స్వీట్ అనేది ఇలా దగ్గర పడితే సరిపోతుందండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఎందుకంటే ఇది పెసరపప్పు తోటి చేస్తున్నాం కాబట్టి వేడి మీద ఇలాగే ఉండిద్ది పూర్తిగా చల్లారినాక ఇంకా గట్టిపడిద్దండి అందుకని ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులోకి మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి బాగా కలుపుకోవాలి నేను యాలకల పొడి వేసిన వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి అందుకే ఎడిట్ చేయలేదు మీకు స్వీట్ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఎలా ఉంది ఇప్పుడు చల్లారినాక ఎలా ఉందో మీకే అర్థం అవుతుంది మనం అందుకే ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేయాలి లేదంటే మరి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించామంటే చల్లారిన తర్వాత మరీ గట్టిగా ఉండలాగా అయిపోద్ది అండి అందుకని ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంత టేస్టీ అయినా చెట్టినాడి స్పెషల్ ఉక్రై స్వీట్ రెడీ అండి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్ది ఒకసారి ట్రై